ఓం నమః శివాయ. శ్రీ శివ మహాపురాణము రుద్ర సంహిత పార్వతీఖండము హిమవంతుని వివాహము ధ్యాన శ్లోకము. ఓం త్రయంబకం యజామయే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమి బంధనాత్ మృత్యోర్ముక్షీయమ అమృతాత్. సూత మహర్షి పార్వతీఖండాన్ని మునులకిలా చెప్పసాగాడు. మునులారా, తదనంతర గాథను వినండి. భరతఖండానికి ఉత్తర దిక్కున హిమవాన్ అని ప్రసిద్ధిగాంచిన పర్వతం ఉంది కదా, దానికి స్థావరము స్థిరమైనది, జంగమము నడిచేది అను రెండు రూపాలున్నాయి. ఇందులో సూక్ష్మరూపమైన ఆత్మగాథను వివరిస్తాను. ఆ పర్వతము తూర్పు పశ్చిమ సముద్రాల వరకు వ్యాపించి భూమిని కొలిచే మానదండము అన్నట్లు ఉన్నది. అది శివునికు ప్రియమైనది. తక్కిన దేవజాతులన్నీ ఆ పర్వతాన్ని ఆశ్రయించుకొని దాన్నే సేవిస్తూ ఉంటారు. దాని మీద తపస్సు చేసిన వారికి సిద్ధి నిశ్చయంగా కలుగుతుంది. అది విష్ణు అంశచే ఉద్భవించింది. ఆ పర్వతుడు కులాన్ని ఉద్ధరించి పితృదేవతల రుణాన్ని తీర్పగోరి వివాహమాడ సంకల్పించాడు. ఆ సమయంలో దేవతలు ప్రకాశరూపులైన పితృదేవతలను సమీపించి ఇలా ప్రార్థించారు. ఓ పితృదేవతలారా, బుద్ధిమంతుడైన హిమవంతుడు వివాహం చేసుకునే ఉద్దేశంలో ఉన్నాడు. మంగళ స్వరూపులారైన మీ జ్యేష్ఠ కుమార్తె మేనను అతనికి ఇచ్చి వివాహం జరిపించండి. దానివల్ల దేవకార్యము లోకహితం కూడా సిద్ధిస్తుంది. దేవతల హితోపదేశాన్ని సావధానంగా విని కుమార్తెల శాపాన్ని స్మరించి మేనాదేవిని హిమవంతునికిచ్చి విధి విధానంగా వివాహాన్ని జరిపించారు పితృదేవతలు. దేవతలు మునులు ప్రీతిపూర్వకంగా వచ్చి అనేక బహుమానాలను ఇచ్చి నూతన దంపతులను ఆశీర్వదించారు. హిమవంతుడు మేనాదేవిని ఇంటికి తెచ్చుకొని ఇష్టక్రీడా వినోదాలతో సుఖిస్తున్నాడు. సూతుడు మునులకి ఇలా చెప్పసాగాడు. మునులారా, మేనాదేవి జన్మ వృత్తాంతాన్ని శాపగాథను చెబుతున్నాను వినండి. బ్రహ్మ మానసపుత్రుడైన దక్ష ప్రజాపతి తన 60 మంది కుమార్తెలలోనూ స్వత అను పేరుగల ఆమెను పితృదేవతలకిచ్చి వివాహం చేశాడు. ఆమెకు సుందరీమణులు ధర్మమూర్తులు అయిన మేన, ధన్య, కళావతి అనే ముగ్గురు కుమార్తెలు సంతానం కలిగారు. వీరు అయోనిజలు. ఒకనాడు ముగ్గురు విష్ణు సందర్శనానికై శ్వేతదీపానికి వెళ్ళారు. వెళ్ళి సభా మధ్యమందున్న శ్రీహరిని సందర్శించి అతని ఆజ్ఞ చేయ ఆసీనులయ్యారు. అదే సమయంలో బ్రహ్మసుతులైన సనకాది సిద్ధులు కూడా వచ్చారు. వారిని చూచి అచటి వారంతా లేచి నిలబడ్డారు. కానీ శివమాయా మోహితులైన ఆ ముగ్గురు మాత్రం లేచి నిలబడలేదు. ఆ మాయకే శివ సంకల్పమని, ప్రారబ్ధమని ఇంకా అనేక నామాలు ఉన్నాయి. సనకాదులు జ్ఞానులే అయినా శివమాయా మోహితులై సక్రోధులై ఆ ముగ్గురు సోదరీ మనులను ఇలా శపించారు. ఓ స్వతపుత్రికలారా, మీరు దేవతల పుత్రికలే అయినా మీకు వేద ధర్మం బోధపడలేదనేది నిశ్చయం. మీరు లేచి నిలబడి అభ్యుత్థానాన్ని ఆచరించలేదు. మోహితులైన మీరు పెద్దల విషయంలో చూపిన అమర్యాదకు ఫలంగా స్వర్గానికి దూరమై మానవ శరీరాలను పొంది భూలోకంలో సంచరింతురుగాక. ఇది మీ కర్మఫలం. శాపానికి గురైన ముగ్గురు భయంతో మునుల పాదాల మీద పడి పశ్చాత్తాపాన్ని ప్రకటించి శాప విముక్తిని ప్రసాదించవలసిందిగా ప్రార్థించారు. అప్పుడు సనత్కుమారుడిలా అన్నాడు, ఓ మంగళ స్వరూపులారా, భయపడకండి. ఈ శాపం మీకు సర్వదా సుఖాలను ఇస్తుంది. మీలో జ్యేష్ఠురాలైన మేన హిమవంతుని భార్య అయి పార్వతీదేవికి జనని అవుతుంది. రెండవది యోగిని అయిన ధన్య శీరధ్వజుడనే జనకునకు భార్య అయి మహాలక్ష్మి స్వరూపమైన సీతకు తల్లి కాగలదు. కనిష్ఠురాలైన ఈ కళావతి ద్వాపర యుగాంతమందు వృషభానుడను వైశ్యునకు పత్ని అయి రాధాదేవికి మాత కాగలదు. శాపానంతరం మేన భర్తతో కూడి కైలాసాన్ని, ధన్య భర్తతోనూ సీతతోనూ కూడి వైకుంఠాన్ని, కళావతి భర్తతోనూ రాధతోనూ కూడి గోలోకాన్ని పొందుతారు. పార్వతి దుష్కరమైన తపస్సు చేసి శంకరునికి భార్య అయి జగన్మాత కాగలదు. సీత దశరథ నందనుడైన రామునకు పత్ని అయి రామునితో కూడి విహరించగలదు. రాధ కృష్ణునకు ప్రియురాలై రహస్య ప్రణయమూర్తి కాగలదు. పార్వతి, సీత, రాధ ఈ ముగ్గురు వారి వారి భర్తల విషయంలో వారు అనుభవించిన విరహవేదన వారికి అది తపస్సుగా పరిణమించునుగాక. ఈ విధంగా పలికి సనకాదులు అంతర్ధానమయ్యారు. మునులారా, సనత్కుమారుని శాప కారణంగా దక్ష ప్రజాపతి కూతురైన స్వదాదేవికి జన్మించిన మేన హిమవంతుని ఇల్లాలైంది. హిమవంతుడు మేనతో కూడి సకల సౌకర్యాలతో కూడిన గృహంలోనూ హిమవత్ పర్వత ప్రాంతం సుందర వనసీమలయందు హాయిగా వన విహారం చేస్తూ ఇష్టకథా వినోదాలతో ప్రొద్దుపుచ్చుతూ ఉండగా ఆ సమయంలో విష్ణువాది సకల దేవతలు హిమవంతుని దర్శనానికై వెళ్ళారు. ఆయన వారిని అందరినీ చూచి తన భాగ్యానికి తానే మురిసిపోతూ ప్రణమిల్లి స్వాగతం పలికి అతిథి సత్కారాలు నెరవేర్చి నన్ను మీ సేవకునిగా తలచి ఉచిత రీతిలో మీ కార్యానికి ఉపయోగించుకొని ధన్యుని చేయండి కోరగా వారు ఇలా అన్నారు. ఓ హిమవంత, దక్షపుత్రైన సతీదేవి ఖాతా నీకు తెలుసు. ఆ జగన్మాత దేహాన్ని త్యజించి తన ధామానికి వెళ్ళిపోయింది. ఆ కారణంగా జరగవలసిన ప్రయోజనం సిద్ధించలేదు. ఇప్పుడు ఆ లోకమాత ఉమగా నీ గర్భాన జన్మించి పరమేశ్వర పత్ని కావలసి ఉంది. అలా జరిగితే దేవతలందరికీ లోకాలకు గొప్ప మేలు జరుగుతుంది. విష్ణువిలా చెప్పి దానికి అవసరమైన విధి విధానానంతా బోధించాడు. తదుపరి దేవతలంతా అక్కడే నిలబడి ఉమాదేవిని ఇలా స్తుతించారు. ఓ ఉమాదేవి, జగన్మాత, దుర్గా, మహేశ్వరి, సదాశివునకు ప్రియురాలవై శివలోకంలో నివసించే నీకు నమస్కారము. పవిత్రమైనది, శాంతి స్వరూపురాలు, పుష్టిని కలిగించేది, మహత్తు ప్రకృతి స్వరూపంగా గలదగు శ్రీశక్తిని మేము భక్తితో నమస్కరిస్తున్నాము. మంగళ స్వరూపురాలు, మంగళమునిచ్చు ఆమె శుద్ధ స్థూల రూపిణి, సూక్ష్మ రూపిణి, సర్వశ్రేష్ఠ లక్ష్యము, అంతర్ముఖత్వంచే మరియు ఆధ్యాత్మ విద్యచే మిక్కిలి ప్రీతిని పొందునదగు నీకు నమస్కరిస్తున్నాము. శ్రద్ధ నీవే, ధైర్యము నీవే, సర్వ ప్రాణులలోని శోభ నీవే, సూర్యుని అందలి ప్రకాశం నీవే. నీ స్వరూపమైన ప్రపంచాన్ని నువ్వే ప్రకాశింపజేస్తున్నావు. ఏ దేవి బ్రహ్మాండమే దేహంగా కలిగి ఉందో, బ్రహ్మాండంలోని ప్రాణులన్నింటిలో చలనశక్తి రూపంలో ఉందో, బ్రహ్మ నుండి తృణం వరకు గల సర్వ ప్రాణులను సంతృప్తి పరుస్తూ ఉన్నదో అట్టి ఉమాదేవిని నమస్కరిస్తున్నాము. గాయత్రివి నీవే, వేదమాతవు నీవే, సావిత్రివి నీవే, సరస్వతివి నీవే, సర్వ ప్రాణులలో జ్ఞానం నీవే, ధర్మమూలమగు వేదం నీవే, సర్వ ప్రాణులందలి నిద్ర, ఆకలి మరియు తృప్తి నీవే, ప్రాణుల యందు తృష్ణ, కాంతి, సౌందర్యము మరియు తుష్టి నీవే, అందరికీ ఆనందాన్ని ఇస్తావు, పుణ్యులకు లభించు లక్ష్మీవి నీవే, పాపులకు సంప్రాప్తమయ్యే దారిద్ర్యము నీవే, శాంతివి నీవే, ప్రాణులందరినీ పోషించే తల్లివి నీవే, పంచభూతాలలోని సారతత్వం నీ స్వరూపమే, నీతి శాస్త్రజ్ఞుల మరియు నీతిమంతుల నీతి నీవే, నిశ్చయాత్మకము బుద్ధి నీ స్వరూపమే, సామవేద మందలి గీతి నీవే, గ్రంథి నీవే, యజుర్వేదంలోని ఆహుతి నీవే, ఋగ్వేదం యొక్క మాత్ర ఛందస్సు నీవే, అధర్వణ వేదం యొక్క పరమగతి నీవే, సమస్త దేవతా బృందాల శక్తి నువ్వే, తమస్సు నువ్వే, రజోగుని రూపిణివైన నీ నుండే ఈ ప్రపంచం పుట్టింది. మాకు శుభాలిచ్చే నిన్ను ఇచ్చట వేద వాక్కులచే స్తుతిస్తున్నాము. సంసార సముద్రంలో పుట్టుట అనే భయంకరమగు దుఃఖాన్ని దాటించే పడవ నీవే. అజ్ఞాన ఆవరణ నీకు లేదు. అష్టాంగ యోగ పరిపాలన కేలి దక్షురాలు వింధ్యపర్వతి నివాసినైన ఆ దేవుని గురించి నమస్కరిస్తున్నాము. ప్రాణులలో జ్ఞానేంద్రియ కర్మేంద్రియులందు మనస్సునందు ఓజో రూపంలో ఉండి మరియు ప్రాణుల హృదయ పుండరీకములయందు నివసించు వారికి సుఖాన్నిస్తున్నావు. సుందరివైన నీవు మా యందు నిద్ర రూపంలో ఉన్నావు, అజ్ఞాన రూపంలో ఉన్నావు. అట్టి నువ్వు జగత్తును మమ్ము కూడా రక్షించు. దేవతాస్తుతి ప్రీతురాలైన దుర్గా వారి ఎదుట సాక్షాత్కరించింది. రత్నమయము, దివ్యము, పరమాద్భుతము, కింకినీజాల సంయుక్తమైన రథంపై ఆమె ఆసీనురాలై ఉంది. కోటి సూర్యుల కాంతిని గోటితో మీటేసే తేజో రూపంలో ఉంది. ఆమెను చూచి దేవతలంతా పట్టరాని ఆనందంతో అనేక పర్యాయాలు నమస్కరించి విశేషంగా స్తుతించి ఇలా విన్నవించారు. ఓ సదాశివ విలాసిని, శివలోక నివాసిని, మహామాయ దుర్గా, త్రిలోక జనని, సర్వార్తి నాశిని, శర్వాణి, కళ్యాణి, మా మొర ఆలకించు మాత. నువ్వు పూర్వం సతిగా జన్మించి తండ్రి వలన అనాదరణ గురై దేహ త్యాగాన్ని చేసి నీ లోకానికి చేరుకున్నావు. ఆ కారణంగా దేవకార్యం నెరవేరలేదు. నువ్వు తిరిగి భూమి యందు అవతరించి శంకర పత్నివై లోకాలకు సుఖాలను ఇయ్యు తల్లి మహేశ్వరి. దర్శన మహదానందంలో మునిగిపోయిన దేవతలు ఇంతవరకు పలికి ఆ పైన నోట మాట రాక అశ్రువులొలుక మౌనంగా ఉండిపోయారు. ఉమాదేవి శంకరుని స్మరించి వారితో ఇలా పలికింది. ఓ హరి, ఓ కమలాసన దేవతలారా వినండి. నేను ప్రసన్నురాలనయ్యాను. దక్షుడు వీరు నన్ను పుత్రిక పొందాలని తపస్సు చేశారు. నా మాయ కారణంగానే నా తండ్రి నా యందు అనాదారాన్ని చూపించాడు. పూర్వం హిమవంతుడు మేన భక్తితో నన్ను ఆరాధించారు. మేనాదేవి గర్భాన నా పూర్ణ అంశతో నేను ఆవిర్భవిస్తాను. శంకరునకు అర్ధాంగినవుతాను. మేనను తపస్సు చేయమని ఆదేశించండి. నేను నా దేహత్యాగం చేసిన నాటి నుండి కాలాగ్ని అను పేరుగల నా రుద్రస్వామి నా విరహంచే దిగంబరుడయ్యాడు, యోగి అయినాడు. ఆనాటి నుండి మలిన వేషాన్ని ధరించి ఉత్తమ సుఖాలను పరిత్యజించాడు. నా శివస్వామి జ్ఞాని అయిన ఏకాకైన కారణంగా ఎక్కడా శాంతిని పొందలేకపోతున్నాడు. ఆయన నా అస్థికలతో మాలను చేసి దానిని మిక్కిలి ప్రీతితో ధరిస్తున్నాడు. కాముకుల ప్రవృత్తిని లోకంలో ప్రదర్శించగోరి ఆయన అలా లీలలను ప్రకటిస్తున్నాడే కాని పరిపూర్ణుడైన నా శివస్వామి ఏ వికారము కలవాడు కాదు. ఆ సర్వజ్ఞునికి మోహ కామాదాలు ఎక్కడ ఉన్నాయి? ఆయన నన్ను పత్నిగా పొందగోరి యోగనిష్టలో ఉన్నారు. నేను మేన గర్భాన జన్మించి తపస్సు చేసి శివుని అర్ధాంగినవుతాను. మీరు మీ మీ స్వస్థానాలకు వెళ్ళి శివ ఆరాధన చెయ్యండి. ఇలా వరమిచ్చి ఆ దేవి అంతర్ధానమయ్యింది. మునులారా, తదనంతరము విధి మాధవులిద్దరూ మేనకు తపో విధానాన్ని ఉపదేశించి తపస్సును చేయమని ప్రోత్సహించి స్వస్థానాలకు వెళ్ళిపోయారు. వారి మాట చొప్పున పర్వతరాజు మేనతో కూడి గొప్ప తపస్సు చేశాడు. సంతానకాంక్షతో మేన చైత్రమాసంలో తపస్సు ప్రారంభించి ప్రతిదినము శ్రద్ధతో ఉమాదేవిని ఆరాధించింది. అష్టమి నాడు ఉపవాసముండి నవమి నాడు బ్రాహ్మణులకు అనేక దానాలు ఇచ్చేది. కేవలం జలాన్ని మాత్రమే తాగి తపస్సును తీవ్రతరం చేసింది. ఈ విధంగా 27 సంవత్సరాలు చేసిన తపస్సు. ఆమె దీక్షకు ప్రీతురాలై పరమేశ్వరి ప్రత్యక్షమై తన బాహువులతో మేనను ఆలింగనం చేసుకోగానే ఆమెకు గొప్ప జ్ఞానం కలిగి చండికనిలా స్తుతించింది. మహామాయ, జగత్తును పోషించు తల్లి, లోకములను తన సత్తతే ధరించునది. మహాదేవి కోరికలన్నింటినీ తీర్చునది. అగు చండికకు నమస్కరిస్తున్నాను. శాశ్వతమైన ఆనందాన్నిచ్చేది, యోగనిద్రా స్వరూపిణి, జగత్తులను కన్న తల్లి, నిత్య సిద్ధురాలు, శుభకరమైన పద్మమాలను ధరించినదగు మహామాయకు నమస్కరిస్తున్నాను. తల్లులకు తల్లి, నిత్యానంద రూపిణి, భక్తుల శోకాలను నశింపజేసేది, కల్పాంతం వరకు స్త్రీల మరియు ప్రాణుల బుద్ధి రూపంలో ప్రకటమగునది అగు దేవికి నమస్కరిస్తున్నాను. మాత, యతీశ్వరుల సంసార బంధాన్ని ఛేదించే జ్ఞానం నీవే. నా వంటి వారు నీ ప్రభావాన్ని ఎట్లు గానం చేయగలరు? అథర్వ వేదంలోని హింసా ప్రయోగం నీ స్వరూపమే. నీవు నిత్యము నా కోరికలను సిద్ధింపచేయి.
ఆకారము లేనివి, అగోచరమైనవి, నిత్య అనిత్యములగు భూత సూక్ష్మముల నుండి ఏర్పడిన ఈ పాంచ భౌతిక జగత్తుకు నిత్య రూపిణమైన నువ్వే వాటి యొక్క నిత్య శక్తివై ఉన్నావు. నువ్వు త్రిగుణ సంయోగంతో కూడి ఆయా కాలముల యందు సర్వసమర్థమగు స్త్రీ రూపంలో అవతరిస్తావు. లోకాలన్నీ నీ నుండే పుట్టాయి. పోషించే తల్లివి నువ్వే. నువ్వు సనాతనురాలువు. నువ్వు ప్రకృతి కంటే ఉత్కృష్టురాలవు. పరబ్రహ్మ స్వరూపముని అనుగ్రహము చేతనే తెలియబడుతూ ఉన్నది. ఓ తల్లి, అట్టి శాశ్వతురాలవైన నీవు నా యందు ఈనాడు ప్రసన్నురాలవు కమ్ము. అగ్ని అందలి తీక్ష్ణమైన ఉష్ణశక్తివి నీవే, సూర్యశక్తివి నీవే, సర్వత్రా వ్యాపించి ఆహ్లాదింపచేయు వెన్నెలా నీవే. ఓ చండి, అట్టి నిన్ను నమస్కరించి స్తుతిస్తున్నాను. తల్లి, స్త్రీలు నిన్ను అధిక ప్రీతితో ఆరాధిస్తారు. ఊర్ధ్వరేతస్కులైన యోగుల నిత్యశక్తివి నీవే. సర్వ ప్రాణులలోని ఇచ్ఛాశక్తివి నీవే. విష్ణు మాయా నీవే. ఓ దేవి, నువ్వు నీ స్వేచ్ఛ చేతనే వివిధ రూపాలు ధరించి జగత్తు యొక్క సృష్టి స్థితి లయములను చేస్తున్నావు. బ్రహ్మ విష్ణు రుద్ర శరీరాలను నువ్వే సృష్టించావు. నీకు అనేక నమస్కారాలు అనుగ్రహించు. మేనస్తుతికి ప్రీతురాలైన కాళిక నీ వాంఛితాన్ని ఎరుకపరచవలసిందిగా ఆజ్ఞాపించగా మేనాదేవిలా కోరింది. ఏ శివే, ముందుగా నాకు 100 మంది పుత్రులు కలిగెదరుగాక. వారు దీర్ఘాయువులు, వీర్యవంతులు, సిద్ధి బుద్ధి సమన్వితులు అగుదురుగాక. ఆ తరువాత రూపవతి గుణవతి అయినది పుట్టింటిని మెట్టింటిని ఇంటిని కూడా ఉద్ధరించేది త్రిలోక పూజితగు కుమార్తెను కోరుతున్నాను. ఓ చండిక, నువ్వే నా కుమార్తెగా జన్మించి రుద్ర పత్నివై లీలలను ప్రదర్శించు. నా మనో అభిష్టాన్ని, దేవతల మనోరథాన్ని కూడా నెరవేర్చు. అంత దుర్గాదేవి ప్రీతురాలై మేనాదేవి, నీ కోరిక సఫలమవుతుంది. నీ ప్రథమ పుత్రుడు వీర్య సంయుతుడు బలవంతుడు అవుతాడు అని వరమిచ్చి అంతర్ధానమయ్యింది. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు. తర్వాతి ఘట్టంలో పార్వతీ జననం ఉంటుంది.